సీఎం జగన్ పై అటాక్ జరిగిన దగ్గర నుంచి విజయవాడ ఆసుపత్రి వరకు ఏం జరిగిందో సీన్ టు సీన్ ఒక్కసారి చూద్దాము. సీన్ వన్, రాత్రి ఎనిమిది గంటల సమయంలో జగన్ పై దాడి జరిగింది. విజయవాడ సింగ్నగర్ గంగానమ్మ గుడి సెంటర్లో బస్సుపై నిల్చుని ప్రజలకు అభివాదం చేస్తుండగా రాయితో అటాక్ చేశారు అగంతకులు. అత్యంత వేగంగా దూసుకొచ్చిన రాయి జగన్ ఎడమ కనుపన్ కనుబొమ్మ పైన తగిలింది. ఇక సీన్ టూలో దాడి జరిగిన వెంటనే సీఎం సెక్యూరిటీతో పాటు వైసీపీ లీడర్స్ అలర్ట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డిని బస్సు లోపలికి తీసుకెళ్లారు. వెంటనే ప్రాథమిక చికిత్స అందించారు. గాయానికి బ్యాండేడ్ వేశారు. అయితే రాళ్ల దాడి తర్వాత కూడా బస్సు యాత్రను కొనసాగించారు జగన్. సీన్ త్రీలో ఆ దృశ్యాలు చూడొచ్చు. రెండు గంటలకు పైగా ప్రజలకు అభివాదం చేస్తూ ఆయన ముందుకెళ్లారు. ఇక సీన్ ఫోర్లో ఆ తర్వాత కేసరపల్లిలో ఏర్పాటు చేసిన రాత్రి క్యాంపుకు చేరుకున్నారు. క్యాంపులో ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు ఉన్నారు. ఇక సీన్ ఫైవ్ విషయానికి వస్తే కేసరపల్లి క్యాంపు నుంచి విజయవాడ ప్రభుత్వాసుపత్రికి వెళుతోన్న దృశ్యాల్ని సీన్ ఫైవ్లో మనం చూడొచ్చు.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో ఆసుపత్రికి చేరుకున్నారు ముఖ్యమంత్రి జగన్. ఇక సీన్ సిక్స్ విషయానికి వద్దాము. విజయవాడ ప్రభుత్వాసుపత్రికి సీఎం జగన్ వచ్చిన విజువల్స్ అవి. జగన్ వెంట ఆయన సతీమణి భారతిని కూడా చూడొచ్చు. సుమారు ముప్పై ఐదు నిమిషాల పాటు ట్రీట్మెంట్ అందించారు డాక్టర్లు. ఎక్స్రే తీశారు. ఎంత లోతు గాయమైందో ఎగ్జామిన్ చేశారు. ఆ తర్వాత గాయాన్ని స్టెరిలైట్ చేసి క్లీన్ చేసి మూడు కుట్లు వేశారు. ఇక సీన్ సెవెన్లో అర్ధరాత్రి పన్నెండు తర్వాత ఆసుపత్రి నుంచి బయటకు వచ్చారు సీఎం జగన్. అక్కడి నుంచి తిరిగి మళ్ళీ కేసరపల్లి క్యాంపుకు బయలుదేరారు. ఇక సీన్ ఎయిట్లో ఆసుపత్రి నుంచి కేసరపల్లి క్యాంపుకు చేరుకున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు.